యొక్క సహాయ నిధి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలో వర్తించినది ఏదైతే ఉందో ట్రీట్మెంట్స్, అది పౌరులు వారి యొక్క సొంత డబ్బుతో ఖర్చు పెట్టుకున్నప్పుడు వారికి ఏదో విధంగా ఊరట కలిగించాలని చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వారు చేసుకున్న ట్రీట్మెంట్లో ఒక అరవై శాతం చెక్ రూపాన పంపిస్తూ ఉన్నారు. ఇది గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ congress పార్టీ ఉన్నప్పుడు లేదు. అలాగని ఆ ఐదు సంవత్సరాలు కూడా ఎన్టీ ఆనాడు ఉన్న ఆరోగ్యశ్రీలో వర్తించే అంశాలు చాలా తక్కువ. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలను వర్తించే ట్రీట్మెంట్స్ పెంచినా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా అనేక మందిని ఆర్థిక పరంగా సతమతమవుతున్న వారందరినీ ఆదుకుంటా ఉన్నాం. ఉదాహరణకి ఈ నియోజకవర్గంలో ఇప్పటికీ ఎనభై లక్షల విలువ చేసే చెక్కులు ఇచ్చాం, ఇంకా డెబ్బై లక్షలు పెండింగ్ ఉంది. అంటే కోటిన్నర రూపాయలు ఈ రోజున మనం ఈ నియోజకవర్గానికి ఖర్చు పెడతా ఉన్నాం. అంటే ఇదే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇస్తా ఉన్నాం. అంటే ఎంతమంది ఆరోగ్యశ్రీ ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవ వర్తించిన వాళ్ళు ఉన్నారో, చేతి డబ్బు పెట్టుకొని ఇబ్బందులు పడుతున్న వారందరినీ గుర్తించి ఇంటి పెద్ద దిక్కుగా పెద్దన్నగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు పాత్ర పోషిస్తా అన్నారు. ఆ పాత్రని ఈ విధంగా నిర్వర్తిస్తా ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. నూతన సంవత్సరం నాడు ఇలాగ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కొంతమంది జీవితాల్లో వెలుగు నింపడం అన్నది చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ధన్యవాదాలు.
అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రమర్భవతి సర్వస్య
అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమర్భవతి సర్వస్య సర్వస్య జత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి శతాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన యజమానస్య శీఘ్రమేవ రాజమహేంద్ర క్షేత్రపాలక శ్రీ విష్ణు పుష్పామాత్ర వేణుగోపాల ప్రసాదేన నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ సమయే సంవత్సరాంతం సర్వ శత్రుఘోష నరఘోష నివృత్తి సిద్ధిరస్తు, సర్వ పరిపాలన యోగ్యత జయప్రద సిద్ధిరస్తు, అమాత్య పదవి యోగ్యత ప్రాప్తిరస్తు, రాజమహేంద్ర క్షేత్ర శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు, శ్రీ గ్రామ దేవత సోమాలమ్మ తల్లి దేవత పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు, నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు.
రాజమహేంద్ర కళ్యాణః.
ఇది
అటు.
అది ఇలా వచ్చేవారు కాదు. ఇది ఎలా వచ్చారు మీరు కూడా వెనక దారిలో
అన్న ఫోన్ ఇచ్చారన్న మీది?
సోమేన సోమేన వందే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ రాజ్ఞా అగ్నిర్వసుర్భవాదిత్యాయ తేజో విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయ భవ శతమానం భవతి పురుషస్థితేంద్రియాయ దేవేంద్రియే ప్రతిష్టతి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం పుండరీకాక్షం మంగళాయ తనో హరి.
దగ్గరుండు.
Okay sir, okay sir. బాబు ఎవరిది కూడా తీసానంటే జాగ్రత్త ఉంటుంది.
ఎస్, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళవా?
Okay sir.
ఇప్పుడు కొట్టు.
ఫోటో కొట్టు. Okay sir. వీళ్ళది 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 కొట్టు కొట్టు.
రావణ గారు వెళ్ళండి.
సరే సార్.
చూడండి sir.
Okay sir. Okay sir. దా వెనక్కి రండి ఒకసారి.
సార్ ఫోన్
సార్ వెనక్కి రండి ఒకసారి.
సార్ ఫోన్ ఇవ్వండి సార్ ఒకటి.
ఇంట్లోకి వచ్చావా బాబు?
సార్ అందరూ ఒకసారి వెళ్తామండి సార్.
Okay sir, okay.